నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది ఏంటంటే, సింధు ఏషియన్ అగ్రి జెనెటిక్స్ నుంచి సింధు అనే హైబ్రిడ్ని మనం అధిక సాంద్రత పద్ధతిలో సాగు చేయటం కోసం కొన్ని అన్ని ఏరియాలలో ఒక మన కంపెనీ నుంచి ఉన్న ఎంప్లాయీలు పనిచేసే ప్రదేశాల్లో మరియు సాలు పత్తి వేసే ఏరియాల్లో కొన్ని మంచి రైతుల్ని ఎంచుకొని డెమోలు ఇవ్వటం జరిగింది. వాటి గురించి మనం క్లుప్తంగా ఆ అధిక సాంద్రత పద్ధతిలో సింధు అనే వెరైటీ ఏ విధంగా దాని పెర్ఫార్మెన్స్ చూపించబోతుంది, ప్రజెంట్గా ఇప్పటికి నాటి 30 రోజులు, 35 రోజులు, కొన్ని ఏరియాల్లో 40 రోజులు కూడా అవటం జరిగింది. దాని విధి విధానాలు, గుణగణాలు ఫీల్డ్ చూసినంత వరకు కొన్ని చోటు విజిట్ చేసినాం కాబట్టి ఆ అధిక సాంద్రత పద్ధతిలో అంటే క్లోజర్ స్పేసింగ్లో సాగు చేసిన రైతుల పొలాలు కొన్ని చూడటం జరిగింది. చూసినంత వరకు మొక్కల గురించి, ఆ విత్తనం యొక్క పర్ఫార్మెన్స్ గురించి చెప్దామని చెప్పి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. కొన్ని వీడియోలో కూడా కొన్ని ప్లాట్లు చూసినాయి మీకు, అవి ఏ పద్ధతిలో సాగు చేశారు, ఎంత ఖర్చు పెట్టారు అనేది మధ్య మధ్యలో మీకు చూపించడం కూడా జరుగుతుంది. కాబట్టి అధిక సాంద్రత పద్ధతిలో అంటే మొక్కలు ఎక్కువగా వచ్చేటట్టు క్లోజర్ స్పేసింగ్లో సాగు చేసి చేపించామండి. ఇది డెమోస్ ఇచ్చి సాలుకి సాలుకి మధ్యలో 3 అడుగులు, అలాగే మొక్కల మధ్యలో 1 అడుగు ఉండేలాగా మ్యాక్సిమం కొన్ని ఏరియాల్లో కుదరకపోవచ్చు, అదే పద్ధతిలో మ్యాక్సిమం 60 నుంచి 70%, 80% ఆ 3x1 పద్ధతులు, 3x1 పద్ధతిలోనే సాగు చేపించడం జరిగింది. దానికి ఆ సాగు చేయడానికి మామూలుగా రైతుకి 3x1 వేసుకోమని చెప్పి దాన్ని ఏమీ వదిలేయటం జరగదండి. మేము దాని చివరి వరకు దాని పంట దిగుబడి వచ్చేంత వరకు కూడా మా ఎంప్లాయీస్ కావచ్చు, మేము కావచ్చు, రెగ్యులర్గా వాటిని అటెండ్ చేస్తూ చూస్తూ దానికి కంపెనీ నుంచి ప్రొవైడ్ చేసిన డెమోస్కి 200 గ్రామ్స్ విత్తనాలు ఇచ్చున్నాం. వాటితో పాటు కమర్షియల్గా ప్రతి రైతు కూడా 2 ప్యాకెట్లు, 3 ప్యాకెట్లు కొని వాటి పక్కన సాగు చేసే విధంగా మనం ప్రోత్సహించాం రైతుల్ని.
ఆ విధంగానే 70 నుంచి 80% ఆ విధంగా సక్సెస్ అయ్యాం మనం ఆ విషయంలో. అటువంటి ఫీల్డ్స్కి growth promoter, growth regulator, sorry growth regulator అనాలి దాని చమత్కార్ అనే మందు 45 రోజులు రైతు ఆ 200 గ్రామ్స్ డెమోస్ కావచ్చు, దాని పక్కన కమర్షియల్ ప్యాకెట్లు సింధునే మళ్ళీ కొనేసిన ఫీల్డ్లలో ముందు 100 గ్రామ్స్ చొప్పున స్ప్రే చేయించడం జరుగుతుంది. సారీ, 100 గ్రామ్సే ప్రతి రైతుకి 200 గ్రామ్స్ ప్యాకెట్ డెమో సాగు చేసిన రైతుకి 100 గ్రాము చమత్కారం ఒకటి ఇవ్వడం జరుగుతుంది, స్ప్రే చేపిస్తాము. అలాగే 2 ఫెర్మాన్ ట్రాప్స్, అంటే తెలుగులో చెప్పాలంటే లింగాకర్షక బుట్టలు. ఈ లింగాకర్షక బుట్టల్ని కూడా మనం డెమోస్ సాగు చేసిన రైతు ఫీల్డ్లో పెట్టించడం జరుగుతుంది. ఇవి ఎందుకో చాలా మంది రైతులకు అందరికీ సుపరిచితమే. లింగాకర్షక బుట్టలు వాటి పని విధానం ఏ విధంగా పనిచేస్తాయి అనేది చాలా మంది రైతులకి తెలుసు. కొంతమంది ఇంకా తెలియని వాళ్ళు ఉన్నారు. అవి మగరెక్కల పురుగులు ఆడ పురుగుల్ని ఆకర్షించడం కోసం పంట చేలో తిరుగుతుంటే అందులో ఉన్న ట్యాబ్లెట్ ఉండి ప్రత్యేకించి ఆ మగ పురుగులు రెక్కల పురుగులను ఆకర్షించి అందులో బుట్టలో పడేటట్టు చేస్తాయి. అది రైతు ఫీల్డ్కి వెళ్ళినప్పుడు వాటిని గమనిస్తూ ఎంత శాతం తిరుగుతున్నాయో చూసి అది 10% లోపు ఉంటే పర్వాలేదు, ఇక 10% కంటే ఎక్కువ 10 పురుగులు 15 పురుగులు దాటిపోతుంటే రోజుకి స్ప్రే కంపల్సరీ, పురుగు మందు కంపల్సరీ పిచికారి చేయాల్సి ఉంటుంది. లేకపోతే ఈ మగరెక్కల పురుగులు ఆడరెక్కల పురుగులతో కలిసి గుడ్లు పెట్టడం జరుగుద్ది. తర్వాత అవి పిల్లలు ఇక అది కామన్గా పురుగు తయారవుతుంటది. ఈ 45 రోజులు 50 రోజులు వచ్చిన కాడ నుంచి గోడకు వచ్చిన కాడ నుంచి ఆ గోడలో జొరబడి పుచ్చులాగా తయారై రేపు గులాబీ రంగు పురుగు దారితీస్తుంది. కాబట్టి 2 ఫెర్మాన్ ట్రాప్స్ మనం ఫ్రీగా ఇస్తున్నాము 100 గ్రాముల చమత్కారతో పాటు. మేము 40 డెమోస్ ఇచ్చిన పర్టికులర్గా జాగ్రత్తగా వినండి దయచేసి. కేవలం కంపెనీ ఇచ్చే పద్ధతిలో 200 గ్రాముల ప్యాకెట్ ఎవరైతే రైతు తీసుకొని అలాగే 200 గ్రాములతో పాటు ఇంకా 2 ప్యాకెట్లు కానీ 3 ప్యాకెట్లు కానీ సింధునే కొనుగోలు చేసిన ఫార్మర్లు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి మాత్రమే ఇవి మనం ఈ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, ఇవ్వటం జరుగుతుంది. కనుక 3x1 పద్ధతిలో సాగు చేస్తే రైతులకి ఏ విధంగా లాభసాటిగా ఉంటుంది, దిగుబడి ఎలా ఉంటుంది, మొక్కల శాతం పెరగటం వలన లాభం ఏంటి అనేది ప్రాక్టికల్గా మేము ఫార్మర్స్కి చెప్పున్నాం, రైతులకు చెప్పుంచాము చాలా వివరంగా. అది ఎలాగంటే ఒక అరెకరం కంపెనీ ప్రాజెక్టు ప్రకారం ఒక అరెకరం రైతు సాగు చేసిన ఎకరం భూమిలో ఒక అరెకరం కంపెనీ చెప్పే పద్ధతిలో 3x1 పద్ధతిలో ఒక అరెకరం, ఇంకొక అరెకరం ఆయన రైతుకు నచ్చిన అక్కడ లోకల్ అలవాటు ఉన్న అచ్చు ప్రకారం ఆ రైతు సాగు చేసుకునే పద్ధతిలో రెగ్యులర్గా చేసుకుంటారు. ఈ పద్ధతిలో సాగు చేపించాం. చాలా వరకు కంపెనీ పద్ధతిలో ఒక అరెకరం రైతు పద్ధతిలో రైతుకు నచ్చిన లోకల్ పద్ధతిలో చేపిస్తున్నాం కాబట్టి దిగుబడి అనేది చూపిస్తాం ఫార్మర్స్ కి. సింధు వెరైటీలో మనం ఇచ్చిన 200 గ్రాముల ప్యాకెట్ కానీ ఒక అతను కమర్షియల్ గా పెట్టుకున్న ప్యాకెట్ కూడా ఒక అరెకరం పద్ధతిలో కంపెనీ పద్ధతిలో ఒక అరెకరం తన సొంత పద్ధతిలో చేపిస్తున్నాం కాబట్టి రైతుకు పూర్తి వివరాలుగా చెప్పి, అందుకని మొక్కల శాతం అనేది మనం పెట్టిన అరెకరం కంపెనీ ప్రాజెక్టులో చేపించిన దాంట్లో మొక్కల శాతం ఎక్కువ ఉంటుంది, తను సొంతంగా చేసుకున్న దాంట్లో మొక్కల శాతం తక్కువ ఉంటుంది. దీనికి రెండు పద్ధతులను కూడా కంపేర్ చేసి రైతుకు రేపు వివరించడం జరగబోతుంది రేపటి నుంచి. కాబట్టి దయచేసి ఈ వీడియో చూసే రైతులు, డెమోలు సాగు చేసిన రైతులు దీన్ని కొంచెం మా ఎంప్లాయీస్ చెప్పే వాటిని ఎంతవరకు అర్థం చేసుకున్నారో తెలియదు కానీ ఇది మాత్రం ఈ చమత్కార్ మాత్రం ఈ 45 రోజులు దాటిన రైతులు చమత్కారు ఈ 100 గ్రామ్స్ మా ఎంప్లాయీస్ ఇస్తారు. మేము దగ్గరకు వచ్చి మీ దగ్గరకు స్ప్రే చేయించడం జరుగుతుంది. అట్లాగే ఈ పెర్మనెంట్ ట్రాప్స్ 2 లింగాకర్షక బుట్టలు కూడా ఆ ఫీల్డ్లో పెట్టించడం జరుగుతుంది, పెట్టాలి కూడా తప్పనిసరిగా. ఈ పద్ధతిలో కంపెనీ ప్రాజెక్టు చాలా ప్రాజెక్టు వర్క్ని కింద పకడ్బందీగా అన్ని రాష్ట్రాల్లో చేపించడం జరుగుతుంది. కాబట్టి సింధు రేపు రాబోయే రోజుల్లో రైతులకి చాలా బంగారు బాటలే వేయబోతుంది, రైతుకు బంగారు పంటలే పండబోతుంది పత్తిలో. కాబట్టి మేము ఎక్కువ మంది రైతులకి ఆ అరెకరం అలా కంపెనీ పద్ధతిలో అరెకరం రైతు పద్ధతిలో చేపించిన ఫీల్డ్స్ని ఎక్కువ మంది రైతులకు కూడా రేపు ఫీల్డ్ విజిట్లో రైతులు చూపించడం జరుగుతుంది. ఎక్కడికక్కడ ఈ సింధు ఫీల్డ్ పత్తి ప్రదర్శన క్షేత్రాలు పెట్టేసి మీకు రాబోయే రోజుల్లో చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాలు మ్యాక్సిమం గ్రామాలని కవర్ చేసి చూపించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మేము ఇచ్చే డెమో ఇచ్చిన 10 రైతులే కాకుండా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మన సింధుని కమర్షియల్గా కొన్న రైతులు కూడా ఇదే పద్ధతిలో మీరు సాగు చేసుకోవచ్చండి. మీకు చమత్కార్ అనే మందు బయట షాపుల్లో దొరుకుతుంది. అట్లే లింగాకర్షక బుట్టలు కూడా బయట కొన్ని అమ్ముతారు, లేదా గవర్నమెంట్ వాళ్ళు కొన్ని సప్లై ఇవ్వబోతున్నారు. కాబట్టి మీ వ్యవసాయ మండలాల్లో అధికారులను అడిగితే సంప్రదించినట్టయితే వాళ్ళు కూడా ఏర్పాటు చేస్తారు. మీరు కమర్షియల్గా కొని మా డెమో ఇవ్వని రైతులు ఎవరైనా మీరు కమర్షియల్గా సింధు మీద అభిమానంతో, సింధు వెరైటీ మీద అభిమానంతో కొన్న రైతులు ఈ పద్ధతిలో సాగు చేసుకున్నట్టయితే మీకు మంచి దిగుబడులు అనేవి రేపు తెలుస్తుంది. మీరు మిగతా రకాలకి దీనికి దిగుబడి ఎలా ఉందో అనేది మీకు ఏర్పడుతుంది. కాబట్టి మా కోరికను మన్నించి మా డెమో తీసుకున్న రైతులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో రేపటి నుంచి కంపల్సరీ మీ ప్రతి ఒక్క ఫీల్డ్ని మా ఎంప్లాయీస్ కావచ్చు, మేము కావచ్చు, ప్రతిరోజు ప్రతి వారం మిమ్మల్ని మీ ఫీల్డ్స్ని పరీక్షించడం జరుగుతుంది. మీకు తగిన సలహాలు ఇవ్వటం జరుగుతుంది. మేము చెప్పే పద్ధతిలో మీరు 3x1 పద్ధతిలో అరెకరం అలా అరెకరం ఇలా సాగు చేసిన ప్రతి రైతులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఇట్లు మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel.